చెప్పండి అన్న, ఎట్లా చూస్తారంటే కాళేశ్వరం కమిషన్ ఈటల రాజేందర్ నోటీసులు పంపింది, సో ఆ విచారణకు కూడా హాజరయ్యారు, ఇట్లా ఏమనిపిస్తుంది?
ఇది కావాలని కుట్రపూరితంగా కాంగ్రెస్ ప్రభుత్వము చేసినటువంటి మొదటి కుట్ర. ఎందుకంటే ఈటల రాజేందర్ గారు భవిష్యత్తులో ఎదగబోయే నాయకుడు, ఒక బీసీ ముద్దుబిడ్డ. ఈ బీసీలను అణచివేయడానికే కాంగ్రెస్ పార్టీ కుట్రతోటి కుతంత్రంతోటి చేసినటువంటి పెద్ద కుట్ర ఇది. దాన్ని మేము బీసీలు అందరం కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే బీసీలకి ఇటువంటి నాయకుడు దొరకడం చాలా కష్టం. తెలంగాణ ఉద్యమంలో కూడా ఆయన ఖర్చులు పెట్టుకొని ప్రతి పౌరుడికి ప్రతి ఒక్కరికి కూడా బెయిల్ కానీ ఏది కానీ అందరికీ A to Z చూసి ఉద్యమాన్ని ఒక ముందుండి వెన్నుముకలా నడిపించిన వ్యక్తి ఈటల రాజేందర్ గారు.
కానీ kcr చెప్పేసి నేను తెచ్చిన అని అంటారు కదా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు.
ఇప్పుడు తెలంగాణ అనేది 1969 నుంచి ఉన్నటువంటి ఉద్యమాన్ని kcr ఒక్కరే తేలేదు, ఎంతోమంది అన్ని పార్టీలతో కమ్యూనిస్ట్ పార్టీ కానీ కాషాయ పార్టీ కానీ అన్ని పార్టీలు సమిష్టిగా చేసినటువంటి ఈ యొక్క ఉద్యమం. దాంట్లో ఒక పెద్ద మనిషి ఉండొచ్చు ముందు, కానీ మొత్తం ఆయన క్రెడిట్స్ కాదు. ఎంతోమంది మేధావులు, ప్రొఫెసర్ జయశంకర్ గారు కానీ అనేక రంగాల్లో ఉన్నటువంటి మేధావులు కానీ సమిష్టి కృషితో ఈ యొక్క తెలంగాణ ఉద్యమం రావడం జరిగింది. kcr గారికి ఆ రోజు మినిస్టర్ పదవి ఇచ్చింటే ఈ రోజు ఉద్యమం రాకపోతున్నాయి ఆయన దృష్టిలో. కానీ మా యొక్క భారతీయ జనతా పార్టీ 1996లో కాకినాడ తీర్మానం చేసింది, సిహెచ్ విద్యాసాగర్ రాష్ట్ర అధ్యక్షులు ఉన్నప్పుడు. దాన్ని మేము పార్టీలో సమిష్టి జాతీయ స్థాయిలో మాట్లాడుకుని కాకినాడ తీర్మానం చేసుకున్నాం. అది మొదటి తీర్మానం తెలంగాణ కోసం భారతీయ జనతా పార్టీ 96లో తీర్మానం చేయడం జరిగింది.
అంటే ఇటు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు Harish Rao మాట్లాడుకున్నారు, సో మాట్లాడుకుని అవన్నీ కూడా లోపల లోపల అన్ని మాటలు అయిపోయినాయి మన కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తారు.
అంటే ఎవరు మాట్లాడుకున్నారు?
ఈటల రాజేందర్ గారు Harish Rao ఇద్దరు మాట్లాడుకున్నారు.
వాళ్ళు ఏం కావాలని బట్టగాల్చి మీదే వేసే విధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. ఈ దేశంలో ఎన్నో కుంభకోణాలు స్వాతంత్రం వచ్చిన నుంచి ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన కుంభకోణాలు ప్రతి ఒక్కరు తెలుసు, చిన్న బాలు కూడా తెలుసు, గూగుల్లో చూస్తే కూడా తెలుస్తుంది. ఎందుకంటే బోఫోర్స్ కుంభకోణం కానీ, ఎన్ని యూరియా కుంభకోణం కానీ, హవాలా కుంభకోణం కానీ, ఎన్ని కుంభకోణం ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ దేశంలో కాంగ్రెస్ చేసిన అవినీతి ఈ ప్రపంచంలో ఎవరు చేయలే. ఈ రోజు ఆ డబ్బులు ఉన్నట్టయితే ఈ దేశం మనం ఎప్పుడో సూపర్ పవర్ అవుతుంటివి, కానీ రాకుండా చేయడం కారణము కాంగ్రెస్ పార్టీ.
సో ఏం చెప్తారన్న ఫైనల్గా అంటే ఈటల రాజేందర్ గారు విచారణకు హాజరయ్యారు, సో రేపే మాపు Harish Rao ఇటు kcr కూడా హాజరవుతా అని చెప్పేసి కొంచెం టైం తీసుకున్న పరిస్థితి, సో హాజరవుతారు అనుకుంటారా వాళ్ళు?
ఇప్పుడు చట్టము అందరికీ సమానమే, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. కేవలం ఈటల రాజేందర్ గారు ఆర్థిక శాఖ మంత్రి ఉన్నారు కాబట్టి ఈయన కొద్దిగా ఉండొచ్చేమో. అంటే ఏదైనా కూడా కింద ఇరిగేషన్ శాఖ ఉంది, వారు ఉన్న వివిధ డిపార్ట్మెంట్లు ఐఏఎస్ ఐపీఎస్ఎల్ అందరూ ఉన్నారు, వివిధ శాఖలు ఉన్నాయి, అందరూ దీంట్లో ఉంటారు. ఇది కేవలం ఒక్కరే కాదు, ఇందులో విజిలెన్స్ ఉంటాయి, అన్ని డిపార్ట్మెంట్లు ఉంటాయి. కాబట్టి 100% ఈటల రాజేందర్ గారు మచ్చలేని మనిషి. ఆయనకి ఏ విధంగా మచ్చ రాదు. ఆయన కేసు ఇవన్నీ పక్కకు పోతాయి. ఆయన మీద ఏ విధంగా ఆరోపణలు రావాలని మేము 100% కోరుతున్నాం.
సో ఈటల రాజేందర్ గారు ఎంపీ 5 సంవత్సరం అయిపోయింది. సో మల్కాజ్గిరి ఎంపీగా అయ్యి సో ఎట్లుంది అంటే అభివృద్ధి పనులు ఎట్లుంది, ఏమైనా చేస్తున్నారా?
ఆయన వారి ఎంపీ నిధుల నుంచి డెవలప్మెంట్కి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా సెంట్రల్ పార్టీతో కూడా మాట్లాడి ఈ యొక్క మల్కాయి పార్లమెంట్కి సంబంధించి అన్ని ఏరియాలకు కూడా నిధులు కేటాయిస్తున్నారు. మా దగ్గర చెర్లపల్లి రైల్వే స్టేషన్లో కూడా నిధులు రావడం జరిగింది. అదేవిధంగా మా దగ్గర సాయిబాబా నగర్లో కూడా మొన్న ఆయన 10 లక్షల చెక్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక అసోసియేషన్ ఆఫీస్ అంటే గవర్నమెంట్ తరఫున ఏర్పాటు చేయాలని ఆయన నిధుల నుంచి ఇవ్వడం జరిగింది.
సంఘం ఏర్పడింది,
ఆయన ఎప్పుడు ఎల్లవేళ కూడా ప్రజా సమస్యలపైన ఆయన ఉద్యమించే నాయకుడు.
ప్రజలలో ఉంటూనే ఉన్నారని చెప్పి.
ప్రజల సమస్యలు ఏ వచ్చినా ఆయన 100% ప్రజల తరఫున ఉండే వ్యక్తి, ప్రజానాయకుడు ఈటల రాజేందర్ గారు అండి.
అంటే ఇప్పుడు కావాలని అంటే ఈటల రాజేందర్ గారు రాజకీయంగా ఎదుగుతున్నారు కాబట్టి అణచివేయాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇతర పార్టీ బీఆర్ఎస్ కావచ్చు కలిసి కుట్రలు చేసినాయి అనుకోవచ్చు.
అందరికీ భయం ఉంది, ఈటల రాజేందర్ వస్తే మేము ఆయనతోటి ఉండలేము, నెగలేము అనే ఉద్దేశంతో కావాలని కట్టప్ప రాజకీయాలు చేస్తున్న అన్ని పార్టీలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ రెండు పార్టీలు కలిసి ఈ విధంగా కుట్ర చేయడం జరుగుతుంది.
Thank you. So చెప్పండి అన్న, ఈటల రాజేందర్ గారికి కాళేశ్వరం కమిషన్ నోటీస్ ఇచ్చింది, ఎట్లా చూస్తున్నారు?
ఇదంతా కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇద్దరు కూడా ఆడుతున్న ఒక నాటకం. ఎందుకంటే రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా గత 10 ఏళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అవినీతిని, కుటుంబ పాలనని విసుగుతింది. ఆ రోజు భారతీయ జనతా పార్టీని ఒక మెయిన్గా చూసినారు. కాకపోతే ఆ రోజు బండి సంజయ్ని రాష్ట్ర అధ్యక్షుడు మార్చడంతో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినందుకు మాత్రాన ఈడ పోయేదేం లేదు. వీళ్ళిద్దరు కలిసి ఆడుతున్న నాటకం ఇదంతా.
అంటే ఇటు చెప్తున్నారు మొన్న అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇటు Harish Rao కావచ్చు, మొన్న ఈటల ఇద్దరు మాట్లాడుకున్న ములాఖాత్ మ్యాచ్ ఫిక్సింగ్ డీల్ ఫిక్స్ అయిపోయింది, ఇది మాట్లాడు ఇది మాట్లాడని చెప్పి మాట్లాడుకున్నారు అని చెప్పి కూడా మన కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తారు.
ఇప్పుడు విచారణకి రమ్మని చెప్పింది కాంగ్రెస్ పార్టీ, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ. గత ప్రభుత్వంలో రాజేందర్ అన్న గారు 2016 నుంచి 2019 వరకు ఆర్థిక శాఖగా తన వృత్తిని తను ఏం చేయాలో మంత్రిగా తన బాధ్యతలు నిర్వర్తించారు. ఎందుకంటే ఆయన ఆర్థిక శాఖ కానీ ఆరు సార్లు ఎమ్మెల్యే కానీ తన అనుభవం రాష్ట్ర ప్రజలకి అందరికీ తెలుసు. తెలంగాణ ఉద్యమకారులకు కానీ నిరుద్యోగులకు కానీ ఆనాడు విద్యార్థుల పక్షాన, తెలంగాణ పక్షాన, తెలంగాణ కోసం కొట్లాడిండు కాబట్టి ఈ రకంగా నిందలు వీళ్ళందరూ కలిసి చేస్తున్నారు.
అంటే ఇటు ఈటల రాజేందర్ గారు బీజేపీ పార్టీలు ఎగుతున్నారు కాబట్టి ఇవన్నీ కమెంట్స్ చేస్తున్నారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
అవునండి. ఇప్పుడు ఎందుకంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రాజేంద్ర అన్న పేరు పరిశీలనలో ఉన్నది. దానికోసమే ఇవాళ రాజేంద్ర అన్న రాష్ట్ర అధ్యక్షుడు అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంకి దూరం అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తామని చూస్తున్న kcr కుటుంబము ఈరోజు అధికారానికి దూరం అవుతామనే ఈరోజు ఈటల రాజేందర్ తనకి తన పైన నిందలు వేసుకుంటా నోటీసులు పంపించుకుంటా ఇద్దరు కలిసి ఆడుతున్న నాటకం అండి.
నోటీస్. సో ఈటల రాజేందర్ గారు కూడా సో మల్కాజ్గిరి పార్లమెంట్కి ఎంపీ అయి సో ఏడాది సంవత్సరం అయింది సార్, 1 ఇయర్ అయిపోతుంది.
అవునండి
సో ఎట్లా ఉందన్న 1 ఇయర్లో ఏం చేసి ఈటల రాజేందర్ డెవలప్ చేసిరా, పబ్లిక్ దగ్గరకు వస్తారా, ఏం చేసిరా?
అన్న, 6 ఏండ్లు 6 సార్లు ఎమ్మెల్యేగా హుజురాబాద్కి ఏ రకంగా సేవలు అందించారో రాష్ట్రం మొత్తము చూసింది. ఎందుకంటే ఆ రోజు ఆర్థిక శాఖ మంత్రిగా, ఆరోగ్య శాఖ మంత్రిగా మనం కరోనా ఉంటే ఇంట్లో అమ్మాయి అని కూడా చూసుకోలేని పరిస్థితిలో కొడుకులు ఉండే.
అవును.
కానీ ఒక కొడుకుగా, తెలంగాణ రాష్ట్రానికి ఒక కొడుకుగా, పెద్ద దిక్కుగా రాష్ట్ర గవర్నమెంట్ ఆసుపత్రులు అన్ని పరిశీలించి దగ్గరగా చూసిన ఈటల రాజేందర్ అన్న మీద కావాలని ఈ ప్రయత్నం చేస్తున్నారు.